శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను ప్రత్యేకంగా మీకు తెలియచేయాల్సినటువంటి విషయం ఏంటంటే, వారాహి అమ్మవారి యొక్క హోమం అనేది కూడా నేను ఈ 9 రోజులు నవరాత్రి ఉత్సవాలు జరపబోతున్నాను. ఈరోజు 4వ రోజు అండి అమ్మవారికి. ఈరోజు సాయంకాలం నేను లైవ్ కూడా అరేంజ్ చేశాను. ప్రతిరోజు ఉంటుందండి హోమం, లైవ్ అనేది కంపల్సరీ ఉంటుంది. కనీ విని ఎరగని రీతిలో మన భారతదేశంలో కొన్ని చోట్ల మాత్రమే వారాహి అమ్మవారిని ప్రతిష్ఠించి పూజిస్తారు. మీకు మంచి జరిగింది మీరు 10 మందికి చెప్తారు, మీకు మంచి జరిగింది ఇంకో 100 మందికి చెప్తారు. అమ్మవారు ఎప్పుడు కూడా మీ కోరికలను నెరవేరుస్తుందే తప్ప నెరవేర్చకుండా ఉన్న సంఘటనలు దాఖలాలు లేవు. మనకు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, డిప్యూటీ సీఎం అయ్యారు. తన వాడే అంటే ప్రజల్లోకి వెళ్ళినప్పుడు వారాహి అనే ఒక వ్రతాన్ని, అంటే తన వాహనాన్ని వారాహి అని పేరు పెట్టుకున్న తర్వాత ప్రజల్లోకి వెళ్ళాడు, దూసుకొని వెళ్ళాడు, 21 స్థానాలకు 21 సీట్లు కొట్టాడు. అది మామూలు విషయం కాదండి. అంటే అమ్మవారి అనుగ్రహం ఎంత ఏ రేంజ్లో ఉందో మీకు తెలుస్తుంది. కాబట్టి ఎవరైనా కూడా అమ్మవారి అనుగ్రహం పొందాలంటే తప్పకుండా నిష్టగా ఉండడం నేర్చుకోవాలండి ఈ 9 రోజుల కాలం పాటు. ఒకవేళ ఈ 9 రోజులలో ఆల్రెడీ మేము అయిపోయింది కదండి, ఇది 4వ రోజు కదా, మేము ఎలా అని అనుకున్నటువంటి వారు ఖచ్చితంగా 15వ తారీఖు మాత్రం నిష్టగా ఉండండి. ఆ రోజు ఎలాంటి భోజనం చేయకుండా ఒకటే పూట భోజనం చేసుకోండి. పండ్లు ఫలాలు మాత్రమే తీసుకోండి, టిఫిన్ తీసుకోవద్దు, కాఫీ టీలు తాగండి ఆ ఒక్కరోజు. ఆ ఒక్కరోజు మాత్రం ఖచ్చితంగా నేల మీద పడుకునే ప్రయత్నం చేయండి. ఆ రోజు నేనేం చేస్తానంటే మీ గోత్రనామాలు తీసుకొని నేను అంగరంగ వైభవంగా ఈ యొక్క హోమాన్ని తలపెట్టి ఆ హోమంలో మీ పేరు గోత్రనామాలు అమ్మవారు సాక్షిగా అక్కడే హోమం లైవ్లో కూడా మీరు చూడొచ్చు. మీరు ఎలాంటి ఇబ్బందులు లేవండి, చక్కగా చూడొచ్చు. మీరు ఒక కోరిక కోరుకోండి, అది మీ మనసులోనే ఉంచుకోండి, అది ఎవరికి చెప్పకండి, అసలు ఎవరికి నరమానవుని కూడా చెప్పొద్దు. ఆ కోరిక ఎవరికి తెలిసి ఉంటుంది, అమ్మవారికి మీకు మధ్య మాత్రమే తెలుస్తుంది ఆ కోరిక. మళ్ళీ ఎవరికి చెప్పొద్దు. ఒకవేళ ఆ కోరిక చెప్పారనుకోండి, దాని కోరిక ఫలించదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. చాలా మంది నేను ఈ కోరిక కోరుకున్నాను, అమ్మవారికి మా బాబు పెళ్లి కావాలి, అమ్మాయి పెళ్లి కావాలి, మా అబ్బాయికి ఉద్యోగం దొరకాలని అని అలా చెప్తారు. కానీ అలా చేయకూడదండి. ఎప్పుడు కూడా గుప్త నవరాత్రులలో గుప్తంగానే ఉంచుకోవాలి తప్ప మీరు బయటి వారికి వ్యక్తపరచకూడని హోమము చేస్తున్నాం కాబట్టి ఆ హోమంలో 9 రోజుల పాటు చక్కగా